విగ్రహారాధన కంటే లింగారాధన తొందరగా ఫలితమిస్తుంది. విగ్రహారాధన కంటే లింగారాధనలో ప్రకృతి పురుషుడు ఇద్దరూ ఉంటారట. విగ్రహంలో కొంత శక్తి తక్కువగా ఉంటుంది, కానీ లింగంలో సంపూర్ణ ప్రకృతి అనగా ఈ భూమి మీద ఉన్న ఈ చెట్లు గుట్టలు మిట్టలు వీటన్నిటి శక్తి ఉంటుంది. ప్రకృతి అంటే రెండో అర్థం అమ్మవారు పార్వతి. పార్వతీయే శివలింగంలో కిందన్న పానవట్టం, లింగాకారం పైన ఉన్నటువంటిది శివుడు. కాబట్టి ప్రకృతి పరమేశ్వరుడు యొక్క కలయిక అపూర్వమైన శివలింగం. ఎవడైనా భక్తితో ఆ శివలింగాన్ని చూచినా, శివలింగం మీద ఇన్ని నీళ్లు పోసినా, పత్రి పెట్టినా, ఎదురుగుండా కూర్చుని ఆ శివలింగాన్ని మనస్సులో భావన చేసి శివశివ అన్నా అటువంటి వాడిని చాలా తొందరగా అనుగ్రహిస్తాడు పరమాత్మ. అసలు ఈ భావన చేసేవాడికి సాధకుడు అంటే శివుణ్ణి పొందడానికి ప్రయత్నించువాడు అని అర్థం.